భారత స్వాతంత్ర్య సంగ్రామ చరిత్రలో లాల్, బాల్, పాల్ అనే మూడు పేర్లు ఒక అగ్నిజ్వాలలా వినిపిస్తాయి. అందులో పాల్ మరెవరూ కాదు, విప్లవ భావజాల ప్రవక్తగా పేరుగాంచిన బిపిన్‌చంద్రపాల్. 1858 నవంబర్ 7న ఇప్పటి బంగ్లాదేశ్లోని సిల్హెట్లో ఆయన జన్మించారు. మొదట్లో ఉపాధ్యాయునిగా, గ్రంథపాలకునిగా సాధారణ జీవితం గడిపినా దేశం ఎదుర్కొంటున్న బానిసత్వం ఆయనను నిల్వనీయలేదు. దేశసేవ కోసం తన చదువును సైతం మధ్యలోనే వదిలిపెట్టారు. ఆయన జీవితంలో కీలకమైన మలుపు 1905లో వచ్చింది. బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ను మతప్రాతిపదికన విభజించాలని చూసినప్పుడు దానికి వ్యతిరేకంగా పెల్లుబుకిన ఉద్యమాలకు బిపిన్‌చంద్రపాల్ ఊపిరిపోశారు. స్వదేశీ ఉద్యమానికి ఆయనే ప్రధాన రూపశిల్పి. విదేశీ వస్తువులను బహిష్కరించండి, మన దేశ వస్తువులనే వాడండి అని ఆయన ఇచ్చిన పిలుపు దేశమంతటా ఒక ప్రభంజనం సృష్టించింది. ఆయన మాటలు తూటాల్లా పేలేవి. 1908లో మద్రాసులో ఆయన చేసిన ప్రసంగాలు విన్న తర్వాత అక్కడి ప్రజల్లో స్వాతంత్ర్యకాంక్ష ఉప్పొంగింది. ఆయన ప్రసంగ సభకు అధ్యక్షత వహించడానికి చాలామంది భయపడ్డారంటే బ్రిటిష్ వారిపై ఆయన వాగ్దాటి ఎంతటి ప్రభావం చూపిందో మనం అర్థం చేసుకోవచ్చు. లాలా లజపత్రాయ్, బాలగంగాధర్ తిలక్లతో కలిసి ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి కంటిమీద కునుకు లేకుండా చేశారు. సంపూర్ణ స్వాతంత్ర్యం కావాలని బలంగా వాదించిన తొలితర నాయకులలో ఆయన ఒకరు. స్వేచ్ఛ కోసం చేసే పోరాటం ఒక పవిత్ర యజ్ఞం అని ఆయన నమ్మారు. దాన్ని భయం లేకుండా కొనసాగించాలని పిలుపునిచ్చారు. 1932 మే 20న ఆయన భౌతికంగా కన్నుమూసినా ఆయన రగిలించిన స్వాతంత్ర్య స్ఫూర్తి, స్వదేశీ నినాదం ఈ దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆయన కేవలం ఒక స్వాతంత్ర్య సమరయోధుడు మాత్రమే కాదు, ఒక నూతన భారతానికి దారిచూపిన మార్గదర్శి.